Audio Jungle. Audio Jungle. Audio Jungle.
కట్టించినాం మన నియోజకవర్గంలో. కానీ ప్రజలకు ఇంకా అవసరాలు ఉన్నాయి, అవే సరిపోవు. ఈ టర్మ్లో చేస్తా అని చెప్పినాం. సరే, కాంగ్రెస్ వాళ్ళు చేసినటువంటి ఓ ఏడాది కాలం పాటు వాళ్ళు చేసినటువంటి దుష్ప్రచారం సన్న చిన్న ప్రచారం కాదు. కేసీఆర్ ఇన్ని చేసుకొస్తే గతంలో 50 ఏళ్ళు 60 ఏళ్ళు ఏలిండ్రు వాళ్ళు, ఎవరికి రైతు బంధు ఇవ్వాలని సోకి లేదు, ఎవరు 2 రూపాయలు 75 రూపాయలకు మించిన పెన్షన్ ఇచ్చింది లేదు, రోడ్లు లేవు, మంచినీళ్ళు లేవు, కరెంటు లేవు. గతమంతా వలస బతుకులే, పుట్ట చేత పట్టుకొని బయటికి పోయి బతికి రావాల్సిన దుస్థితి. కేవలం 9 ఏళ్లలో తెలంగాణకు ఇంకో రాష్ట్రం ఏది కూడా భారతదేశంలో పోటీ వచ్చే అవకాశం లేకుండా తెలంగాణ అంత హెచ్చుకు తీసుకొని పోయినాం. ఇప్పుడు కొత్తగా అప్పు తెచ్చుకోండి, మీరు 2 లక్షలు తెచ్చుకోండి, డిసెంబర్ 9 తారీఖు నాడు ఇట్లా రాగానే అట్లా మాఫీ చేస్తా మనగాడిలాగా మాట్లాడండి ముఖ్యమంత్రి. కేసీఆర్ కళ్యాణ లక్ష్మి 1,00,116 ఇస్తున్నాడు. మేము వచ్చి తులం బంగారం తీసుకొని వస్తాం ఇంటికి, తులం బంగారం తీసుకొని వస్తామని చెప్పి రైతులతో పోయి మీరు పంట పండిస్తున్నారు కదా, కేసీఆర్ ధర కాడికే కొంటున్నాడు, నేను క్వింటల్ మీద 500 బోనస్ ఎక్కువ ఇచ్చి కొంటా అని చెప్పి ఇవన్నీ చెప్పే వరకు ఏం వచ్చేటి వస్తున్నాయి, కైగా అన్నీ అవుతున్నాయి, కానీ జర వీళ్ళు ఎక్కువ చెప్తున్నారు కదా, 2 సార్లు అయింది కదా కేసీఆర్, చూద్దాం ఇది ఒకసారి అని చెప్పి చెయ్యి పక్కకు చాపినాం. పక్కకు చెయ్యి చాపే వరకు వెనకాల పడిపోయినాం. ఇప్పుడు తెలిసి వస్తుంది జనానికి, అరే ఇంత పని అవుతుంది అనుకోలేదు సార్. మారాజపేట నాకు మెజారిటీ ఇచ్చింది సంతోషమే, కానీ లోకంలో ఏం జరిగిందో మీకు అర్థమయ్యేటట్టు చెప్తున్నా. నాకు మెజారిటీ వచ్చిందాడు కూడా పోయిన ఎన్నికలలో 5 నెలల కింద మారాజపేట 400 పైచీలకు మెజారిటీ ఇచ్చినా చదువుకోవడం కోసం అవసరమైన అనేక విద్యా సంస్థలను ఏర్పాటు చేసి మెడికల్ కాలేజీలు కానీ, ఇంజనీరింగ్ కాలేజీలు కానీ, ఫార్మసీ కానీ, నర్సింగ్ కానీ, వ్యవసాయ కళాశాల కానీ, మత్స్య కళాశాల కానీ, ఇటువంటి వనపర్తితో పాటు ఉమ్మడి జిల్లాలో చాలా కళాశాలలు ఏర్పాటు చేసినాం. కొత్త జిల్లాలు వచ్చినాయి. వైద్య రంగాన్ని బలోపేతం చేసినాం. తాగునీళ్లకు మంచినీళ్ళకి ఇబ్బంది లేకుండా చేసినాం. కరెంటుకి ఇబ్బంది లేకుండా చేసినాం. పెన్షన్ 800 ఉన్నదాన్ని 2000 తీసుకొని పోయినాం. రైతులకు రైతు బంధు ఇచ్చినాం, బీమా ఇచ్చినాం, పంటలు కొన్నాం. కొత్తగా కాపురం ఏర్పడితే మెట్టు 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 ఎచ్చుకుంటూ ఎచ్చుకుంటూ ఎట్లా పోతామో అట్లా 9 ఏళ్ళు భారతదేశంలో తెలంగాణను నంబర్ 1 చేసినాం మనం. వాస్తవంగా ఇంకా కొన్ని పనులు అయ్యేది ఉండే.
మొత్తం ఊరికి సంబంధించిన పనులు, ఓ ప్రాంతానికి సంబంధించిన పనులు అయినాయి. కానీ వ్యక్తిగతంగా కొంతమంది పేదలు ఉంటారు, నిరాశ్రయులు ఉంటారు, శక్తి లేని వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఇండ్లు, ఇంకా కొన్ని పెన్షన్లు, ఇంకొన్ని అవసరాలు ఉండే అవి తీర్చే క్రమంలో ఈ ఎన్నికల తర్వాత అవి కూడా చేయాలని తలపెట్టినాం. ఇల్లు కట్టలేదంటే బొత్తి కట్టలేదని కాదు, 3225 తులం బంగారం తీసుకొని వస్తాం ఇంటికి, తులం బంగారం తీసుకొని వస్తాం అని చెప్పి రైతులతో పోయి మీరు పంట పండిస్తున్నారు కదా, కేసీఆర్ ధర కాడికే కొంటున్నాడు, నేను క్వింటాల్ మీద 500 బోనస్ ఎక్కువ ఇచ్చి కొంటా అని చెప్పి ఇవన్నీ చెప్పే వరకు ఏమో వచ్చేటి వస్తున్నాయి, కాయగా అన్నీ అవుతున్నాయి. కానీ జర వీళ్ళు ఎక్కువ చెప్తున్నారు కదా, 2 సార్లు అయింది కదా కేసీఆర్, చూద్దాం ఇది ఒకసారి అని చెప్పి చెయ్యి పక్కకు చాపినాం. పక్కకు చెయ్యి చాపే వరకు ఎలకల పడిపోయినాం. ఇప్పుడు తెలిసి వస్తుంది జనానికి, అరే ఇంత పని అవుతుంది అనుకోలేదు సార్. మానాజీపేటలో నాకు మెజార్టీ ఇచ్చింది సంతోషమే, కానీ లోకంలో ఏం జరిగిందో మీకు అర్థమయ్యేటట్టు చెప్తున్నా. నాకు మెజార్టీ వచ్చినాడు కూడా పోయిన ఎన్నికలలో 5 నెలల కింద మానాజీపేటలో 400 పైచీలకు మెజార్టీ ఇచ్చినా కూడా అప్పుడు కూడా కాంగ్రెస్ ఓట్లు వేసిన వాళ్ళు ఎవరు ఉండరో వాళ్ళకి నేను చేతులు ఎత్తి మొక్కి చెప్తున్నా, కాంగ్రెస్ చేసిన మోసాలను ఇప్పుడన్నా అర్థం చేసుకొని మళ్ళీ కాంగ్రెస్ కు ఒక ఓటు అంటే ఒక ఓటు ఏకండి. ఇంత పెద్ద ఎత్తున ప్రజల్ని మోసం చేసినాక ఎట్లా ఇస్తారు? ఎక్కదారైనా నిరుద్యోగ యువకులను చదువుకున్న పిల్లల కాడికి, ఇళ్ల కాడికి పోయి మీ పిల్లాడు చదివిండా, 10 చదివిండు, 12 చదివిండు, డిగ్రీ చేసిండంటే కేసీఆర్ అంటే కొలువు రాదు, కాంగ్రెస్ వస్తే కొలువు వస్తుంది. అబద్ధం. కొలువులనేమి ఉండమ్మా, ఏ ఉండవు, ఉండమని చెప్ప, నేను మాట్లాడుతా ఉండమ్మా, ఉండమ్మా, నేను మాట్లాడతాను, నువ్వు అడిగిన సమస్య చెప్తా ఉండమ్మా. వాడు ఇక బస్ ఆడ వస్తుంది. ఎక్కడ ఉరుకురుకులాడు, ఎక్కడ బస్సు తెలుస్తుంది ఇప్పుడు. ఇక నిరుద్యోగ యువకుల్ని ఈ ఊర్లో చదువుకున్న పిల్లలు చాలా మంది అర్థం చేసుకోమని నేను కోరుతా ఉన్నా. ఏ ప్రభుత్వమైనా, భారతదేశంలోని ఏ రాష్ట్రమైనా, ప్రపంచ